నమస్తే అండి. ఈరోజు మన KSN TV channel ద్వారా మన టీక్య తండ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మనతో పాటు ఉన్నారు, ధీరావత్ మౌనిక వారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం మేడం. మేడం, ప్రచారం ఎట్లా ఉంది, ఏం సంగతి మేడం? మంచిగా ఇంటింటికి తిరిగిన తర్వాత మంచిగా స్పందన మంచిగా ఉన్నది. గతంలో చేసిన ప్రభుత్వం సంక్షేమ పథకాలు మంచిగా ఈరోజు మీ గెలుపుకు ముఖ్య ఉద్దేశం అంటారు సార్? ఉన్నారా? వారి హస్బెండ్ ఫాదర్ ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ ప్రచారం ఎట్లా ఉంది, ఏం సంగతి, అంశాల గురించి చెప్పండి సార్.
ప్రచారం గతంలో నేను సర్పంచ్గా చేసి ఉన్నా.
సార్
ఇప్పుడు ప్రస్తుతం మాజీ సర్పంచ్ని.
ఓకే సార్. అవును సార్.
5 సంవత్సరాల క్రితం కూడా నేనే ఉన్నా.
అవును సార్.
అప్పటి నుంచి కూడా కరోనా టైమ్స్లో నేను ప్రతి ఇంటికి కూరగాయలు పంచడం జరిగింది.
అవును సార్.
తర్వాత శానిటైజర్ కానీ మాస్కులు కానీ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో నాకు కరోనా తగిలి సోకి మా మిస్సెస్ చనిపోవడం జరిగింది. అయినా కానీ నేను ఊరిని వదిలిపెట్టలేదు. ఊరిని చాలా డెవలప్ చేసినాను. ఏంటంటే ఇప్పుడు నా యొక్క శాయశక్తుల బయట ఫండ్స్ చేసి నా యొక్క సొంత ఫండ్స్ కానీ మొత్తం ఇక్కడ మా ఊర్లో డెవలప్ కొద్దిగా మన భాస్కరరావు గారి యొక్క సహకారంతో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ తర్వాత మా ఊరి చుట్టూ రింగ్ రోడ్డు కానీ అన్నీ పూర్తి చేయడం జరిగింది. రెండోది మా యొక్క ఊళ్ళో బొడ్రాయి లేకుంటే బొడ్రాయి కూడా చాలా గొప్పగా ఘనంగా మంచిగా ఏర్పాటు చేసుకున్నాను. అదే తర్వాత మనకు రామాలయం గుడి నిర్మిస్తున్నాం. అది 50% 60% పని అయిపోయింది.
అవును సార్. అవును.
అది కూడా ఇప్పుడు మిగతాది 20% 25% ఉంటుంది. దాన్ని కూడా ఈసారి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో జనాలు మననే కోరి నువ్వు ఉండాలని చెప్పేసి నన్ను అడిగింది. తర్వాత మా ఊళ్ళో పొలాలకు పోయే డొంక ఇదివరకు పొలాలు డొంక లేకుండే రైతులు చాలా ఇబ్బందులు పడుతుంటే రైతులకు మెప్పించి ఒప్పించి ఆ డొంక తీయడం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా ఊరి జనాలు అందరూ కూడా నా మీద నమ్మకంతో నువ్వు మంచి పని చేసినావు, మంచి అభివృద్ధి చేసినావు, మళ్ళీ నువ్వు ఉంటేనే మాకు మళ్ళీ మిగతా బ్యాలెన్స్ పనులు కూడా కంప్లీట్ అవుతాయి, కాబట్టి నువ్వే ఉండాలని చెప్పేసి నన్ను కోర్ చేసి ముందుకు నడిపించడం జరుగుతుంది.
అవును సార్.
అలాగే మా పార్టీ అధిష్టానం భాస్కరరావు గారు కూడా మళ్ళీ కూడా నువ్వే ఉండాలనేది నన్ను ప్రోత్సహించి నన్ను ముందుకు నిలబెట్టడం జరిగింది. కావున ఈరోజు ఊళ్ళో కూడా మంచి స్పందన ఉంది, జనాలు కూడా మా ఇంట ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఉన్న క్యాండిడేట్లో నువ్వే కరెక్ట్ అని చెప్పేసి నాకు అందరూ కూడా మంచిగా నా ప్రోత్సహించి నా ఇంట ఉండి నడుస్తుంటారు. కాబట్టి మళ్ళీ ఇంకోసారి అందరు నన్ను గెలిపిస్తే ఈ ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసి మా ఊరిని చాలా మంచి అభివృద్ధులు చేసి మంచిగా ఉంచబోతున్నాను. కాబట్టి ఒకసారి అందరూ ఓట్లేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.
సార్, ఇప్పుడు వచ్చేసి రాష్ట్రంలో గత సంవత్సరాల పరిపాలన ఎట్లుంది, ఇప్పుడున్న పరిపాలన ఎట్లుంది సార్? అంశాల గురించి మీరు చెప్పండి సార్.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని చూస్తే చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఎన్నో హామీలు ఇచ్చారు. 6 హామీలు, 420 హామీలు ఇచ్చి ఇప్పటివరకు ఒకటి కూడా నెరవేర్చలేదు. తర్వాత కళ్యాణ లక్ష్మి 1,16,000తో పాటు తులం బంగారం ఇస్తున్నారు. ఇంతవరకు తులం బంగారం లేదు కదా, ఆ 1,00,000 రూపాయలు కూడా పూర్తిగా సరైన టైంలో ఇవ్వట్లేరు. ఇంకోటి పింఛన్లు 4 లక్షలు ఇస్తామన్నారు, 4,000 ఇస్తున్నారు నెలకు. మరి వికలాంగులకు 6,000 ఇస్తున్నారు, అది లేదు. ఇది గతంలో కేసీఆర్ ఇచ్చిందే, అది కూడా సరిగ్గా రావటం లేదు. తర్వాత రైతు బీమా ఇదివరకు గత ప్రభుత్వంలో రైతు బీమా ఇచ్చారు. కళ్యాణ లక్ష్మి, తర్వాత ఇంకా చాలా చాలా పథకాలు కేసీఆర్ గారు మంచి అభివృద్ధి పథకాలు చేసి, టీకే తండ గ్రామ పంచాయతీ చేసి, ప్రతి తండాలను గ్రామ పంచాయతీ చేసి మాకు మంచి సౌకర్యం కల్పించారు.
రుణమాఫీ.
తర్వాత రుణం పాపి కానీ ఈ ప్రతి ఒక్కటి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చేసిర్రు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్ని హామీలు ఇచ్చి గెలిచి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మీద బాగా అందరికీ వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత వల్ల ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ విడతలో గ్రామ పంచాయతీలు కూడా మంచిగా టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గ్రామ పంచాయతీలు ఎన్నుకోవడం జరుగుతుంది. మళ్ళీ సెకండ్ విడతలో కూడా ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు వచ్చేసి మీరు గతంలో మాజీ సర్పంచ్, మీరు ప్రజెంట్ మాజీ సర్పంచ్ అయినా కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా అయితే ఈ గ్రామంలో అభివృద్ధి కావాల్సిన కొన్ని పెండింగ్లో ఉన్న పనులు ఏమేమి ఉన్నాయో అంశాల గురించి చెప్పండి సార్.
ఇప్పుడు డొంక కొద్దిగా పూర్తి కాలేదు, డొంక పని ఒకటి ఉంది. మా పొలాలు పోవడానికి మెయిన్ ముఖ్యంగా డొంక పని ఉంది. ఆ డొంక పని కూడా నిన్న మా భాస్కరరావు గారు వచ్చి ఎమ్మెల్సీ ఫండ్స్ నుంచి ఇప్పిస్తా, మీరు ఒక 10 లక్షలు దాన్ని కంప్లీట్ చేయమని చెప్పారు. అది చేయడం జరుగుతుంది. తర్వాత మా ఊళ్ళో రామాలయం గుడి కడుతున్నాం. రామాలయం గుడి కూడా ఇప్పుడు అది ఒక 60% 70% దాకా పనులు అయిపోయినాయి. మిగతా 30% ఇప్పుడు మళ్ళీ చేయాల్సిన పని ఉంది, అది కూడా కంప్లీట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఇంకా ఏమైనా ఉంటే ఊళ్ళో దాదాపు అన్ని పనులు, రింగ్ రోడ్లు కానీ ఇప్పుడు రోడ్లు డ్రైనేజీలు అయినాయి, కొన్ని కొన్ని ఏమైనా ఉంటే అది కూడా ఈసారి మొత్తం కంప్లీట్ చేసి ఊరిని మంచి అభివృద్ధిలో ఉంచుతామని అనుకుంటున్నాం.
సార్, ఓటు అసలు మీకే ఎందుకు వేయాలి సార్? అంశాల గురించి చెప్పండి, మీకు ఎందుకు వేయాలంటారు?
ఓటర్లు ఎందుకు వేయాలంటే ఇప్పుడు నాకున్న మంచితనము, నేను అందరినీ కలుపుకొని పోవడం, తర్వాత మంచి పనులు చేయడం.
అవును.
ఇవాళ కాదు, నేను దాదాపు 40 సంవత్సరాలు కూడా రాజకీయంలో ప్రతి పని మా గ్రామంలో అప్పటి నుంచి కూడా నేను 10th class చదువుకున్న నుంచి ఊళ్ళో కరెంటు తెప్పియడం, పోల్ చేయడం, స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేసి స్కూల్ బిల్డింగ్ కట్టడం, తర్వాత ఏ పనైనా కానీ మనం చేసుకుంటూ వచ్చినాం కాబట్టి మనకు మనమే నమ్మకంతో గెలిపించారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా 5 సంవత్సరాలు మంచి పని చేసినాం కాబట్టి మళ్ళీ బాగా చేస్తారని చెప్పేసి నువ్వే ఉండాలని జనాలు కోరుకోవడం వల్ల మళ్ళీ రెండోసారి రావాల్సి వచ్చింది.
సార్, ఇప్పుడు యువతకు, ఈ గ్రామస్తులు ఉన్నట్టు యువతకు మీరు ఏమని చెప్తారు? అంటే అభివృద్ధి విషయాలు కానివ్వండి, వచ్చి జాబ్ పరంగా కానివ్వండి, ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ ఎట్లా ఉండాలి, ఏ సంగతి, ఏ రకరకాల అంశాల గురించి బానిస కాకుండా అనే అంశాల గురించి చెప్పండి. యువతకు మీరు ఏమని చెప్పదలుచుకున్నారు?
యువత గురించి అంటే ఇక వాళ్ళు ఏం
అంటే గ్రామానికి డెవలప్మెంట్ కోసం డబ్బు బలవాళ్ళకు, తాగుడుకు బలాబా వెయ్యి మాయమాటలకు చెప్పి కూడా దానికి లోన్ అవ్వకుండా చేసే అభ్యర్థికి మాత్రం ఓటేయండి అనే అంశాల గురించి మీరు చెప్పండి.
అదే యువత కూడా అందరు ఇప్పుడు
ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మీరు మాజీ సర్పంచ్ కదా సార్, మీరు చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి, ప్రజలకు ఎట్లా ఉన్నారు, ఏం సంగతి, గ్రామం డెవలప్మెంట్ గురించి ఎట్లా చేసి అంశాల గురించి మాత్రం మీరు చేసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఈసారి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ లేడీ రావడం, మీ కూతుర్ని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఎవరున్నా ఒకటే, కానీ ఆ మళ్ళీ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చెందాలి అంటే మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయగలుగుతారు? యువతకు ఏమని చెప్పగలుగుతారు తెలుసుకుంటారు గ్రామస్తులు?
యువకులు కూడా మొత్తం మన ఇంటనే ఉన్నారు. వాళ్ళు దేనికి ఆశించట్లేదు. మన గ్రామంలో అభివృద్ధి చేశారు కాబట్టి మళ్ళీ నువ్వే ఉండాలి.
అవును అవును సార్,
సరే, నీ ఇప్పుడు మనకు లేడీస్ వచ్చింది కాబట్టి మనకు బిడ్డ అవుతుంది, నువ్వైతుంది, బిడ్డ ఏది చేసినా నువ్వే చేస్తావు కాబట్టి మీ మీద నమ్మకంతో మళ్ళీ నిన్ను నిలబెట్టడం జరిగింది కాబట్టి మళ్ళీ గెలిపిస్తావు నిన్నే.
అవును సార్, అవును అవును.
యువత మొత్తం కూడా నా వెంటనే ఉన్నారు. వాళ్ళని కూడా చదువుకోవడం కానీ దేనికై మంచి ప్రోత్సహిస్తాం. వాళ్ళని చదువుకొని ఏదో జాబ్ చేయాలని చెప్పేసి వాళ్ళని కోరుకుంటూ వాళ్ళని కూడా మంచి ప్రోత్సహించడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడంటే ఇప్పుడు రాబోయే రోజులలో అసలు ఎమ్మెల్యే ఎవరు వస్తే ఇంకా అభివృద్ధి చెందుతాయి ఈ నియోజకవర్గం గురించి చెప్పండి మీ యొక్క అభిప్రాయం అసలు.
రాబోయే రోజుల్లో మన భాస్కరరావు గారు వస్తే గతంలో కూడా 2 టర్మ్ చేసిండు, 10 సంవత్సరాలు చేసిండు.
అవును.
మిర్యాల కూడా అనేక అభివృద్ధి చేసిండు. అన్ని రోడ్లు కానీ తర్వాత మంచి మిర్యాల కూడా మొత్తాన్ని కూడా రూపురేఖలు మార్చేసిండు. అది కాక మన గ్రామ పంచాయతీలు కూడా ఎక్కడ మట్టి రోడ్డు లేకుండా చేస్తాడు, మట్టి రోడ్డు లేకుండా చేసిండు. ప్రతి గ్రామ పంచాయతీకి ఎక్కడ మట్టి రోడ్డు లేకుండా ప్రతి గ్రామ పంచాయతీ సీసీ రోడ్లు కంప్లీట్ చేసిండు. తర్వాత డ్రైనేజీలు ఇచ్చిండు, మాకు అన్ని మంచి పనులు ఇచ్చిండు. మా గ్రామాన్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్కి. మాకు రింగ్ రోడ్ ఇచ్చి మమ్మల్ని ఎక్కడ మన రాష్ట్రాలు కూడా ఎక్కడ లేకుండా రింగ్ రోడ్డు ఉంటే హైదరాబాద్ రింగ్ రోడ్డు ఉంది, లేకుంటే మన టీకా తండలో రింగ్ రోడ్డు ఉంది. ఈ విషయం మన ముఖ్యమంత్రి దాకా కూడా, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి దాకా కూడా పోయింది.
అవును
ఆ విషయం కూడా సార్ ఇప్పుడు ఎప్పుడు చెప్తుంటాడు. అందుకని మా తండ్రిని చాలా డెవలప్ చేసినాం, అభివృద్ధి చేసినాం. మా సార్ దయ వల్ల మా సార్ కూడా భాస్కరరావు గారు మాకు మంచి సహకరించి మాకు నిధులు ఇచ్చి మా గ్రామాన్ని డెవలప్ చేయడానికి చాలా తోడ్పాటు చేసింది కాబట్టి వారికి అభినందనలు.
సార్, ఈ 2 సంవత్సరాల ఎట్లుంది మన నియోజకవర్గం పరిస్థితులు చెప్పండి.
ఈ 2 సంవత్సరంలో ఏం చేయలేదు, జీరో ఉంది. అసలు ఏం పని కాలేదు, ఏమి ఫండ్స్ రావట్లేదు, ఏ పని చేయట్లేదు.
ఫండ్స్ రాదు కాక వాళ్ళు చెప్పిన హామీలు కూడా ఒక్క హామీ నెరవేర్చట్లేదు, ఒక్కటి కూడా చేయట్లేదు. ఇప్పుడు రైతు బంధు అనే పథకాన్ని కూడా ఇవ్వకుండా బంద్ చేస్తున్నారు. రైతు బంధు పథకం కూడా సరిగ్గా రావట్లేదు. రైతు బీమా అనేది పోయింది. తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇవ్వట్లేదు చెప్పిర్రు, అధికారంలోకి వచ్చారు. ఇవన్నీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏ హామీ ఒక హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఈ 2 సంవత్సరాల నుంచి ఏ మాత్రం ఎటువంటి పని లేదు, అంత శూన్యంగా ఉందని చెప్పేసి జనాలు కూడా అదే అభిప్రాయం అంటారు.
KSN TV చూస్తూనే ఉండండి. మన KSN TV channel ద్వారా మన అనేకమైన టీకాతనలు మాజీ సర్పంచ్ అయినటువంటి ఇక్కడ గ్రామ టీకాతన గ్రామంలోని మహిళా రావటంతో తన కూతుర్ని నిలబెట్టడం జరిగింది. ఎవరైతే ప్రజెంట్ మాజీ సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తి తను ఎప్పటికీ తనే ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది. కానీ నియోజకవర్గం స్థాయిలో కూడా సంబంధించినట్టు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు గారు ఉన్నట్లయితే ఇంకా అభివృద్ధి మంచి చెందుతున్న అంశాల గురించి వారి నోటి మాటలతో మనం వినడం జరిగింది. చూస్తూనే ఉండండి. 14వ తారీఖు రోజు ఘన విజయానికి దూసుకెళ్తా ఉన్న అంశాల గురించి మనం చూస్తూనే ఉండే KSN TV.